నమస్కారం. ఈరోజు ఇక్కడ విడవలూరు మండలం రామతీర్థంలోని వెంకటనారాయణపురం గ్రామానికి కనుమ పండుగ సందర్భంగా సంక్రాంతి పండుగల్లో కనుమ పండుగ ఎంతో ముఖ్యమైనది. ఈరోజు కనుమ పండుగ సందర్భంగా ఈ ఊరికి రావడం జరిగింది. ఈ ఊర్లో ఇక్కడ పోలేరమ్మ తల్లికి పొంగళ్ళు పెట్టుకుంటూ ఇక్కడి నుంచి పెద్ద కాపులు వచ్చి నన్ను పిలవడం జరిగింది. నేను నా ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ అప్పుడు మొట్టమొదట ఇక్కడి నుంచే మొదలు పెట్టాను. ఈ గ్రామస్తులందరూ నా మీద, ఇక్కడ ఉన్న మత్స్యకార సోదర సోదరీమణులైతేనేమి, మిగిలిన వాళ్ళైతేనేమి, అందరూ కూడా నా మీద ఎంతో అభిమానం చూపి నేను అత్యంత మెజారిటీతో కోవూరు నియోజకవర్గం నుంచి గెలపడానికి మీరందరూ దాంట్లో నా కుటుంబ సభ్యుల వలె పనిచేశారు. కాబట్టి వాళ్ళ కోరిక మీదకి ఈరోజు నాకు చాలా ముఖ్యమైన పనున్నా వీళ్ళ అభిమానం కోసం ఇక్కడికి రావడం జరిగింది. రైతులందరూ కూడా కోవూరు నియోజకవర్గంలో ఈ సంక్రాంతి పండుగతో చాలా సంతోషంగా ఉన్నారని ప్రతి మండలం నుంచి నిన్న ప్రతి ఒక్కరూ వచ్చి కనపడి చెప్పారు. దానికి డెల్టా ఏరియా అయిన మన కోవూరు నియోజకవర్గంలో ఏ రైతన్నలైతే బాగుంటే నియోజకవర్గం సుభిక్షంగా ఉంటుందో వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండడం నిజంగా మనము ఆ వెంకటేశ్వర స్వామికి నమస్కరించుకోవాలి. ఎప్పుడు కూడా కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆనందంతో స్వామివారి ఆశీస్సులు పొంది సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ పండుగైనా కూడా ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకి, అలాగే పోలీస్కి, అలాగే మిగతా అందరికీ నాయకులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. వచ్చే సంక్రాంతికి మళ్ళీ మనం ఇంకా ఇప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ 7 నెలల్లో మనము ప్రజల్లో ముఖాల్లో సంతోషం చూస్తున్నాము. వచ్చే సంక్రాంతికి ఆయన అన్ని సమకూర్చుకొని మనకి అన్ని విధాలా అండగా ఉంటారని చెప్పి మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా మనం వచ్చే సంక్రాంతికి ఇంకా సంతోషంగా గొప్పగా ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.